తలంచెద నేను నా భక్తి రచనలు నావిగాన.
అయిపోయిందా
శ్రీమద్ రామ
అమ్మ? డేట్ డేట్ వచ్చిందా? తొమ్మిది అక్కడ వరకు చదవండి.
రాలేదండి. అని విశ్వనాథ విశ్వనాథ్ అన్నట్లుగా నేటికి అనేక మంది తమ తమ ఆలోచన వైకల్య వైలక్షణ్యానుసరించి రామాయణాన్ని రాస్తూనే ఉన్నారు. అందులోనే విషయాలన్నీ విమర్శకులు, పరిశోధకులు తమ తమ దృష్టితో పరిశీలిస్తూనే ఉన్నారు. ఇక వ్యవహార జ్ఞానం, ఎవరితో ఎప్పుడు ఏ విధంగా మెలగాలో, జీవితంలో ఎదురయ్యే సుఖదుఖాలలో కష్టనష్టాలలో ఏ విధంగా బ్రతకాలో రాముని చరిత్ర తప్ప ఇంకే కావ్యము వివరంగా చెప్పగలడు.
చెప్పగలదు అంతేనా?
దు అనే ఉందండి.
అప్పు తెచ్చు. అయిపోయిందా? శ్రీమద్ రామాయణానికి, శ్రీ వాల్మీకి మహర్షికి.
జై. జై.
నెక్స్ట్ ఇంకెవరున్నారు చదువు వచ్చిన వాళ్ళు, చదవని వాళ్ళు ఇంకా బ్యాలెన్స్. మీకు ఇక్కడ చూడండి, గుడ్డి అనుకరణ ఈ చాప్టర్ ఎవరు చదవాలి? చదవను చదవండి, అది చదవండి.
భారతదేశం ఇంచుమించు వెయ్యి సంవత్సరాలకు పైబడి బానిసత్వంలో మగ్గిపోయింది. బానిసతనంలో ఉన్న జాతి ముఖ్య లక్షణం ఏమిటంటే తమ అభిప్రాయాలు, అలవాట్లు తప్పని, తమను పరిపాలించేవారు చేసేదంతా గొప్పదని అనుకోవడం. అంతేకాక వారిని గుడ్డిగా అనుకరించడమే తమను కూడా గొప్పవారిగా చేస్తుందని భ్రమపడటం. కానీ ఇతర దేశాలకు చెందిన వ్యక్తులను అనుకరించడం కంటే మన దేశానికి చెందిన గొప్పవారిని అనుకరించడమే మనకు శ్రేయస్కరమని, గుడ్డి అనుకరణ పనికిరాదని స్వామీజీ తేల్చి చెప్పారు. ఓ భారతదేశమా, నీవు అత్యున్నతమైన నాగరికతను, గొప్పతనాన్ని సాధించాలని అనుకుంటున్నావు. అయితే ఇలా పరాయి భావాలని చిలక పలుకుల్లా వల్లెవేయటం ద్వారా, ఇతరులను ఇలా గుడ్డిగా అనుకరించడం ద్వారా, ఇలా ఇతరుల మీద ఆధారపడడం ద్వారా వాటిని అందుకోగలుగుతావా? ఈ బానిసతనపు బలహీనతలతో, ఈ అసహ్యాన్ని కలిగించే దుర్మార్గపు ఆలోచనలతో, తోటి వారిని అణచివేసే ఈ క్రూరత్వంలో ఏమి సాధించగలవు? ధీరులు, సాహసోపేతులు మాత్రమే పొందదగిన అటువంటి స్వేచ్ఛను ఇటువంటి సిగ్గుపడవలసిన పిరికితనం సహాయంతో పొందగలవా అని ఆయన ప్రశ్నించారు. ఇలా స్వామీజీ ఎత్తి చూపిన అవలక్షణాలను వదిలించుకుంటే తప్ప మనం నిజంగా మన వ్యక్తిత్వాలను నిర్మించుకోలేము. అయితే పాశ్చాత్యులలోని మంచిని అనుకరించమని కూడా స్వామీజీ చెప్పారు. మన సంస్కృతి మనకు అందించిన విశ్వాసం, త్యాగం, నిజాయితీ మొదలైన విలువలన్నీ విడిచిపెట్టకుండా పాశ్చాత్యులలోని పనితనాన్ని, పట్టుదలను, విధేయతను కలిసికట్టుగా పనిచేయడాన్ని నేర్చుకోమని స్వామీజీ బోధించారు.
స్వామి వివేకానందకి, వివేకానంద స్వామికి, శ్రీల ప్రభుపాదకి.
జై. జై. జై.
గుర్తుపెట్టుకోండి, మనం ఆ స్వామీజీ గడ్డి పెట్టారు. యాక్చువల్గా నూట యాభై ఏళ్ళ క్రితం గడ్డి పెట్టారు. ఇతరులదే గొప్పదనుకుని మంద మనం అవమానించుకోవడం చాలా బుద్ధిహీనుడి పని, చాలా బుద్ధిహీనుడి పని అది.
అలా అనుకోవడం వల్లనే ఈ దేశంలో ఇతర మతాలు పెరిగింది. మీరు ఆలోచించండి, ఈ రోజున బంగ్లాదేశ్ పరిస్థితి, బంగ్లాదేశ్లో హిందువుల పరిస్థితి ఊచకోత, కాల్చేశారు. ఇంకా ప్రాణం ఉంటే సుత్తితో కొట్టి చంపేస్తున్నారు. పిల్లల్ని ఐదు అంతస్తుల నుంచి మేడ మీద తోసి చంపేస్తున్నారు. ఆడపిల్లల్ని కట్టేసి మానభంగం చేసి చంపేస్తున్నారు. లైవ్లో పెట్రోల్ పోసి కాల్చేస్తున్నారు. ఇళ్లల్లోకి వచ్చి చంపేస్తున్నారు. ఎందువలన? వాళ్ళకి పిశాచ మతం ఎక్కింది కాబట్టి. ఇప్పుడు మన దరిద్రులు అంటే బ్రాకెట్లో బొందుగాళ్ళు, బొందుగాళ్ళు అంటే సెక్యులర్ కుక్కలు. వీళ్ళు ఏం చెప్తారు? అన్ని మతాలు సమానం అంటారు. బిర్యానీ ఎక్కడ బాగుంటుందంటే విజయవాడలో ఓ చోట తీసుకెళ్తారు, అందులో ఉమ్ము అది ఉత్సాహం వేస్తారు కాబట్టి బాగుంటుందని తీసుకెళ్తారు. సో కాబట్టి నేనేమంటానంటే ఈ దేశం పాకిస్తాన్గా ఓ మొక్క అయింది మతం ఆధారంగా, బంగ్లాదేశ్గా ఓ మొక్క అయింది మతం ఆధారంగా. ఇప్పుడు దేశంలో పది రాష్ట్రాలు హిందువులు మైనారిటీలు అయ్యారు. హిందువులు మెజారిటీగా ఉన్న ప్లేసుల్లో ఇతర మతస్థులు మైకులు పెట్టుకుని వాళ్ళది గట్టిగా మాట్లాడతారు. మరి వాళ్ళు మెజారిటీగా ఉన్న చోట నువ్వు బొట్టెట్టుకుని వెళ్ళగలవా? తమిళనాడులో చోట పందుల సమూహం ఎక్కువ ఉంటే అక్కడ వినాయక చవితి చేసుకోవడానికి వాళ్ళు ఒప్పుకోలేదంట. కోర్టుకు వెళ్ళింది ఆవిడ. వాళ్ళు ఒప్పుకుంటే చేసుకో అన్నాడు వాడు. అలా అయితే మరి మనం కూడా ఒప్పుకోవాలిగా చాలా వాటికి. సో కాబట్టి హిందుస్థాన్లో హిందువులే ఉంటేనే మనం ఏమన్నా జరుపుకోగలం. ఎందుకని మనం ఖురాన్కి వ్యతిరేకం కాదు, మనం బైబిల్కి వ్యతిరేకం కాదు, కానీ మన రెండు మనకు వ్యతిరేకం. దేవుణ్ణి అగ్ని ఆరాధన అంటారు, మనం చేస్తాం. సూర్య ఆరాధన మనం చేస్తాం, విగ్రహారాధన మనం చేస్తాం. వీళ్ళు ఇవన్నిటినీ సృష్టించిన వాడు ఒకడు ఉన్నాడు, వాడిని ఒక్కడనే చెయ్యాలి, కాబట్టి ఇవన్నీ నాశనం చేయాలి అంటారు. అలా సృష్టించిన వాడిదే కదా ఇదంతా. ఇప్పుడు నాకు దామోదర్ అంటే గౌరవం, వీళ్ళ అబ్బాయిని చితకబాధెత్తే దామోదర్ మీద గౌరవం ఉన్నట్టు కాదు కదా. వాడేదో వాడు చిన్నోడు ఏదో తప్పు చేశాడు, వాడు గొడ్డును బాధ్యత బాధిస్తే దామోదర్ మీద ప్రేమ ఉంటే నువ్వు అలా చేయవు కదా. సృష్టికర్త మీద ప్రేమ ఉంటే సృష్టికర్త సృష్టిలోని మంచి మంచి కట్టడాలని జీవుల్ని నువ్వు నశింపచేయవు కదా. కాబట్టి ఖచ్చితంగా అన్ని మతాల సమానం అనేవాడు పది మంది పుట్టినట్టే. మళ్ళీ మాట వెనక్కి తీసుకోను, ఆ నిరూపిస్తే పది లక్షలు ఇస్తా.
కాబట్టి అబద్ధం చెప్పకండి. సార్ మీ హైట్ ఎంత?
Five point four.
Prabhas కంటే ఎత్తురా, నమ్మండి. నిజమా కాదుగా?
కాదు.
అబద్ధం చెప్పకండి. అన్ని మతాలు సమానమని ఎవరన్నా అనుకుంటే మీకంటే లత్కోర్స్ ఎవరు లేరు, నిరూపించండి. నేను సారీ చెప్తా. ఊరికే గుడ్డిగా మాట్లాడకండి. దర్గా దగ్గరికి వెళ్ళి అయ్యే శవం దగ్గరది ఏదో తెచ్చి ఇళ్ళ కట్టుకునేది, మెల్లో కట్టుకునేది అంటే నువ్వు రాముడిని కృష్ణుని నమ్మనట్టే కదా. వాడు రాముడిని కృష్ణుని నమ్మడు, ఆ దర్గాలో పడుకున్న శవం. నువ్వు దాన్ని ఎలా నమ్ముతున్నావు? సిగ్గులే సిగ్గులే. ఈ దేశం పాడైతే ఆ దోషం హిందువులదే, ఈ దేశం ముక్కలైతే ఆ దోషం హిందువులదే.
ఖచ్చితంగా.
ఇంత జరుగుతుందే బంగ్లాదేశ్లో, ఇంత ఘోరం, ఒక్కడన్నా మాట్లాడాడా? పాలస్తీనాలో జరిగితే ఇక్కడ ర్యాలీలు చేస్తారా? మణిపూర్లో జరిగితే ఇక్కడ ర్యాలీలు చేస్తారా? బంగ్లాదేశ్లో హిందువులు మనుషులు కాదా? కాబట్టి గుర్తుపెట్టుకోండి, నువ్వెవరిని భయ్యా అనుకుంటున్నావో ఆడు నీకు తోడు రాడు, నువ్వెవరిని బ్రో అంటున్నావో ఆడు నీకు తోడు రాడు. క్రైస్తవులు, ముస్లిమ్స్, హిందువులు ఖచ్చితంగా కలవరు, అది కలవదో. ఎందుకని? మన నాశనం చేయడం క్రైస్తవం యొక్క లక్ష్యం, ఇస్లాం యొక్క లక్ష్యం. నువ్వు ఇక్కడ ఉన్నాం కదా, జై శ్రీరామ్ చెప్పండి, ప్రైజ్ the lord అనగలం.
జై శ్రీరామ్.
ప్రైజ్ the lord అంటే చెడ్డ పదం కాదు, దేవుని స్తుతించు.
చెడపద కాదు,
దేవుని స్తుతించు.
దేవుడు ఎవరు? కృష్ణుడు. దేవుడు ఎవరు? వెంకటేశ్వర స్వామి. దేవుడు ఎవరు? శివుడు. ఎండిపోయిన శవం దేవుడు కాదుగా. అతను చెప్పి ఇప్పుడు నేను భోజనం చేయండి అన్నాను, మీ ఇంట్లో భోజనం చేయం, నేను మా ఇంట్లో భోజనం చేయమన్నావు ఎట్లా? నిన్ను భోజనం చేయమన్నాను మేము. దేవుని స్తుతించన్నాం, దేవుని స్తుతించండి. జై శ్రీరామ్, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
జై శ్రీరామ్. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
దేవుని స్తుతించంటే మంచి మాటేగా కదా. మన నోటితో మనం అల్లెలు అనగలం. వాడు జై శ్రీరామ్ అంటాం, వాడి పేరు రాంబాబు. ఆయన ఎవరు దిగజార్చారు? ఒకటా బైబిలు. బంగ్లాదేశ్ ఎవరు పుట్టించారు? పాకిస్తాన్ ఎవరు పుట్టించారు? కాబట్టి అన్ని మతాల సమానమైన దరిద్రులు ఎవరైనా ఉంటే తొందరగా ఖాళీ చేసేయండి. ఏం ఖాళీ చేయాలి? భూమిని.
భూమి ఖాళీ చేయాలి.
మీరు నపుంసకులు కదరా
రెండు లక్షల మంది రెండు లక్షల మందికి ఇస్కాన్ టెంపుల్ బంగ్లాదేశ్లో రోజు ఫ్రీగా భోజనం పెట్టి రెండు లక్షల మందికి రోజుకి అలాంటి తగలబెట్టారు.
కరోనా టైంలో, దాన్ని తగలేసేసారు, దాన్ని తగలేసారు.
ఇప్పుడు ఏం చేసింది అసలు?
నీకు అన్నం పెట్టడమే తప్పు, అదేందా?
అంతే.
పాముకు పాలు పోతే ఏముంది? కాబట్టి అన్ని మతాలు సమానమైన దరిద్రులు ఈ దేశంలో ఉన్నంతకాలం ఈ దేశం అలాగే ఉంటుంది.
మనం ఎక్కడైనా హిందూస్ ఎక్కడైనా ఒక మసీదును కూల్చారా, ఒక చర్చిని కూల్చారా, లేకపోతే మనం ఎవరినైనా మీ దేవుడు కాదని అన్నారా? మన దగ్గర మన దగ్గరే ఉంది.
అరే ఇప్పుడు ఇప్పుడు మేమంద ఇక్కడ ఉన్న మనం అందరం కూడా చర్చికి వెళ్ళగలం, ఇక్కడ ఉన్న మనం అందరం మసీదుకి వెళ్ళగలం.
మసీదుకి వెళ్ళగలం.
ఆడొస్తారు గుడికి?
అంటే ఇప్పుడు సెక్యులర్
నువ్వు ఎక్కడికి వస్తావు?
ముస్లిమ్స్.
మన పిల్లలే
అవును, అంటే మీరు వస్తారు, మిగతా వాళ్ళు రావాలి కదా.
కాదు, దూదేకుల సాహిబులు అంటే మనోళ్ళు, సిద్ధయ్య గారు వారసులు.
అవును
అర్థమైందా? అరబ్బ వారసులు ఎవరు లేరు ఎక్కడ.
అవును.
ఇప్పుడు వాళ్ళు చెప్పినట్టు అరబ్బ వారసులు అయితే ముస్లిం స్త్రీలు ఎవరు చీర కట్టకూడదు వాళ్ళ ప్రకారం. మరి మన దేశంలో మరి వాళ్ళు మెట్టిలు పెడతారు, చీరలు కడతారు. వాళ్ళ క్రైస్తవులు అయితే వాళ్ళు ఎవరు వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఆ చీరలు కట్టకూడదు. మేరీ పాపకి చీర కడుతున్నారు, పట్టు చీరలు కడుతున్నారు. కాబట్టి ఈ దేశంలో క్రైస్తవులు లేరు, గుర్తుపెట్టుకోండి. ఈ దేశంలో ముస్లిమ్స్ లేరు. అలా చెప్పుకుంటున్న వాళ్ళు కూడా హిందువుల యొక్క పూర్వీకులకు పుట్టిన వాళ్ళే.
మేరీ మాతకు ఒక శ్రీమాత ఒకటే చేయలేదు, అన్నీ చేస్తారు.
శ్రీమంతం కూడా చేస్తారులే రేపు పొద్దున్న.
మీ వైపు చూసేయండి.
కాబట్టి నాన్న గుర్తుపెట్టుకోండి, సర్వే జన
సుఖినో భవంతు.
అది ఒక్కటే మనం మన మన ఒక్కలమే చెప్తాం.
మనం ఒక్కడే చెప్తాం.
కాబట్టి భూమి మీద ఉండవలసింది కేవలం సనాతన ధర్మం. అదొక్కటే మనుషుల్ని, మానవత్వాన్ని రక్షిస్తుంది. అర్థమైందా? మనం ఎలా అనగలం, వైద్యాలాడు అనగలం, అల్లాహ్ అక్బర్ అనగలం, ఆ ప్రసాదం ఇస్తే తినగలం, ఆ కేక్ ఇస్తే తినగలం. మరి నేను ముస్లిం అని చెప్పుకునేవాడు అమ్మవారి గుళ్ళో జట్కా మాంసం తింటాడా?
తినడు.
మరి నీకెందుకు హలాల్ మాంసం?
అమ్మ అమ్మవారి గుడి వరకు వద్దు, మన ఫంక్షన్లో రా తినరు.
నేను అనేది నేను మీ నాన్నని మీ నాన్నగారు అనకుండా మీ బాబు ఎక్కడా అన్నప్పుడు నువ్వు కూడా అలాగుంటేనే నువ్వు మీ బాబు పుట్టినట్టు.
అది
ఎస్,
మన రాజమండ్రి స్టేషన్లో చూసారా,
చూసాను
బొకడా బైబిల్లో మీ నాన్న పేరు ఉండదు అన్నాను గట్టిగా.
చూసాను,
అవును,
మీ బాబు పేరుందా?
చూపించారు కదా, చూపించారు,
మీ బాబు పేరుందా అన్నాడు. ఉందే, మా నాన్న పేరు సత్యనారాయణ. మీ నాన్న పేరు చెప్పన్నా,
వెళ్ళిపోయారు కదా సార్, వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయింది.
చెప్పడు, ఎందుకంటే మనం మనకే పుట్టాడు నాన్న.
వెళ్ళిపోయాడు.
కాబట్టి హిందుస్థాన్ హిందువులదే, హిందువులు ఉంటేనే భారతదేశం ఉంటుంది, భారతదేశం ఉంటేనే ప్రపంచంలో మానవత్వం ఉంటుంది, శాంతి ఉంటుంది. కాబట్టి స్వామీజీ గుడ్డి అనుకరణ చేయకండి అని చెప్పారు. అయితే ఒకటి నేర్చుకోవాలి. ఏం నేర్చుకోవాలి? స్వామీజీ ఆ మాట కూడా చెప్పారుగా. ఏం చెప్పారు? వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవాలి.
వారి దగ్గర మంచితనం మంచితనం
కాదు కాదు కాదు, మంచి లేదు కదా.
మీకు బుర్రలేదు సార్ అసలు. వాళ్ళ దగ్గర మంచితనం ఉంది, ఎఫిషియన్సీ ఉంది. మంచితనం ఉంటే మన దేశాన్ని ఇలా పీడిస్తారా? ఎప్పుడైనా హిందువులు వేరే దేశానికి వెళ్ళి ఆక్రమించారా?
లేదు.
తురుష్కులు ఈ దేశాన్ని పీడించారు, హూనులు ఈ దేశాన్ని పీడించారు, శకులు పీడించారు, ఆంగ్లేయులు పీడించారు, మొఘళ్ళు పీడించారు. పాలించారు కాదు, పీడించారు.
పీడించారు పీడించారు
మన అమ్మల్ని మానభంగం చేసిన వాళ్ళు, మన దేవాలయాలు కూల్చినోడు నీకు బయ్యా ఎలా అవుతాడు రా? నీ అయ్యా నీ నోట్లో ఉయ్యా.
కుయ్య.
తప్పు కదా. నా పిల్లని మా అమ్మాయి అని నేను చెప్పగలను, వాడు వాళ్ళ అమ్మాయినే మింగుతాడే.
అవును,
కాబట్టి మారాల్సింది ఎవరు?
మనమే.
మనం. వాళ్ళ దగ్గర ఏం నేర్చుకోవాలంటే మతనిష్ట నేర్చుకోవాలి. నిన్నటిదాకా పక్కింట్లో ఉంటూ అంకుల్ అన్నవాడు అంకుల్ని చంపేస్తున్నాడు, అంకుల్ కూతుర్ని చెల్లి అన్నవాడు రేప్ చేసేస్తున్నాడు. ఎందుకని వాడి మతం. కాబట్టి మనం మనం మన ధర్మం పట్ల నిష్ట కలిగి ఉండాలి. నిష్ట కలిగి ఉండడం అంటే ఏం లేదు, ఎక్కడ తినాలో అక్కడ తినడమే, ఎక్కడ తినకూడదో అక్కడ తినకుండా ఉండడమే. ఏం కాదు, ఏం కలియుగం అలాగే ఉంటుంది. అలా వ్యక్తిగతం కింద తాపి అడిగి వచ్చింది బీపీ, అర్థమైంది? అంతే, అంతమించి కలియుగంలో పెద్ద విషయం కాదు. సో కాబట్టి మన ధర్మనాశనం చేసేవాళ్ళు, మన దేహాల్ని ముక్కలు చేసేవాళ్ళు, మన దేశాన్ని ముక్కలు చేసేవాళ్ళు, మన అమ్మ అనేటువంటి ఆవును ముక్కలు చేసేటువంటి వాళ్ళు, మన దేవాలయాన్ని ఆక్రమించేటువంటి వాళ్ళు, వాడెవడైనా మనకు శత్రువా కాదా?
ఖచ్చితంగా
Very simple. నీకు భయ్యాలు అవుతాడు, వాళ్ళే వాళ్ళే భయ్యా గారు కుయ్యగా. సో కాబట్టి మనం మారదామా?
వాళ్ళకాలే బాంబు వాళ్ళకాలే బాంబులు వేసుకొని చంపేసుకుంటారు కదా.
మనం మారదామా వద్దా? అన్ని మతాలు సమానం అనే దరిద్రులు ఎవరన్నా ఉంటే చేయతండి, నిరూపించండి, టెన్ ల్యాక్స్ ఇద్దాం. కాబట్టి మారదాం, మాట్లాడదాం, దేశ ధర్మాన్ని రక్షించుకుందాం. భారత్ మాతకి.
జై.
నాన్న ఇవన్నీ ఒక్కొక్కళ్ళు ఒక్కో ఇంటికి ఒక్కొక్కటి తీసుకోండి. అలాగే ఒక్కో ఇంటికి ఒక్కో ఫోటో అమ్మవారిది. అమ్మ తీసుకోండి నాన్న. నేను మళ్ళీ ఇంకా పూజ చేయాలి, తర్వాత నైవేద్యం పెట్టాలి, ఊరు వెళ్ళాలి. అమ్మ రండి.
స్వామీజీ గారు మీ గురించి వచ్చాను.
అవును, అందుకే మీకు వెలుగు
కాదు, అక్కడ కార్యక్రమం
చేసుకోండి. ఎవరు వద్దన్నారు? ఎవరన్నా వద్దన్నారా ఏంటి? నాన్న ఇంటికోటి అయిపోయింది అందరికీ, రైట్?
వెయ్యి మంది వెయ్యి వెయిటింగ్, వెయ్యి పదిహేను పదిహేను వందల మంది ఉన్నారు.
అందరూ ఎవరు రారు, ఎవరైనా సరే రారు. ఎందుకంటే నాకు ప్రోగ్రాం ఉంది, మాట ఇచ్చాను నేను. నానా
కాదు ప్రభు, ఆ వచ్చే త్రోవ అలాగే.
ఎలా అయితే మధ్యాహ్నం ఎప్పుడో నేను బయలుదేరేది, ఇలా అయ్యాక బయలుదేరుతాను, ఉంటే మాట్లాడదాం. కాదా నే
మా పాపని హాస్టల్లో జాయిన్ చేసేదాన్ని మీకోసమని ఆపేశాను. ఇవాళ Radha Manohar Das గారు వస్తారంటే మా పాప హాస్టల్లో జాయిన్ అవ్వాలి.
ఏంటది ఏంటది
మీరు సార్ వస్తారు వస్తారు అంటే
కాదమ్మా, ఇప్పుడు నేను ఇవాళ డేట్ ఎంత?
తొమ్మిది తొమ్మిది
పోయిన నెల పోయిన నెల పదో తారీఖు ఒకరి మాట ఇచ్చాను.
మీరు వస్తారు.
పదిహేను.
ఏ వాళ్ళు ఫోన్ చేయలేదు, మనం నీకు చెప్పాను నాకు ప్రయాణం ఉందని చెప్పి.
అని చెప్పాను.
సరే అది లేదు అనుకోండి, వచ్చి ఉండేవాళ్ళు. వాళ్ళకి చెప్పేశాం, మాకు గంట కూడా టైం లేదు, మీ కారు ఎక్కాలి, అక్కడికి వెళ్ళాలి. వాళ్ళ మాట ఇచ్చింది ముందు. ఇప్పుడు జనం ఎంతమంది అన్నది ముఖ్యం కాదు. ఏ మనోడు నేను బేవత్స్గా ఫ్రీగా వస్తా, ఏ రూపాయి ఖర్చులే, ఫోన్ కూడా చేయలేదు రాత్రి.
కాదు ప్రభు,
నాలాంటి నీ కారణం వినను నేను, నీ కారణం వినను.
అదే
ఇప్పుడు మీరు వస్తే డబ్బులు ఇవ్వ, నేను వస్తే డబ్బులు ఇవ్వక్కలే, ఎదురు నేనే అన్ని ఇస్తాను కదా. నాలాంటి వాడుకోలేని పనికిమానోళ్ళు.
రాత్రి ఫోన్ చేసి గురుజీ పొద్దున్న ఇంటికి కారు పంపాలి అని గుర్తు చేస్తే ఇక్కడ వచ్చిన వాళ్ళని పంపించేస్తాం. తొందరగా తొందరగా పడుకుంటాం, తొందరగా లేస్తాం, ఇవన్నీ తొందరగా చేసుకుంటాం. నాలా ఫ్రీగా వచ్చేవాడిని కూడా వాడుకోలేని వాళ్ళు ఏం పీకుతారు మీరు? కాబట్టి అందరికీ జై Shriram, bye bye, thank you very much. రండి. ప్రసాద్.